హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. రేపు శుక్రవారం పీట ముగ్గు షేర్ చేస్తాను కదా, లక్ష్మీ ముగ్గు. నాలుగు వరుస నాలుగు చుక్కలు రెండు వరుసలతోటి చిన్న పద్మం లాంటిది వేసి దానికి పీట ముగ్గు వేశానండి గీతలతోటి. ఇది చాలా పాతకాలం నాటి ముగ్గు. ఇది మా అమ్మ వాళ్ళ టైంలో వేసుకునేవాళ్ళు ఇలాగా పీట ముగ్గులాగా చక్కగా గీతలతో వేసుకుంటే ముగ్గు చాలా అందంగా ఉంటుంది. ఎంతైనా సరే భూదేవి తల్లిని మనం గౌరవించాలి, పూజించాలి కదండి. శుక్రవారం నేల ఉంటే కొద్దిగా పేడ పేడ వేసి కళ్ళాపు జల్లి ముగ్గేసి పసుపు కుంకుమ వేసుకొని ఒక పువ్వు పెట్టుకుంటే భూదేవి భూదేవికి మనం పూజ చేసినట్టు అవుతుంది. ప్రతిరోజు మనం భూమి పూజ చేయాలండి. ఎందుకంటే మనం భూమిలో నివసిస్తున్నాం కాబట్టి ఆ భూదేవి మనకు అన్నీ ఇస్తుంది కాబట్టి మనం భూదేవిని గౌరవించాలి. కాబట్టి భూదేవికి మనం పూజ చేస్తే ఆవిడ రుణం తీర్చుకున్నట్టు. ప్రతి ఒక్కళ్ళు వీలున్నంత వరకు ఏ ఉన్న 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 వాకిట్లో పొద్దునే కొంచెం ఊడ్చుకొని, కొంచెం తుడుచుకొని, ఇలా ముగ్గేసుకొని, కొంచెం ఒక పువ్వు పెట్టుకొని, పసుపు కుంకుమ వేసుకొని భూమికి భూదేవికి పూజ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ముగ్గు నచ్చితే నచ్చిందని ఒక కామెంట్ పెట్టండి. Thank you.